Audio Jungle.
ఓం నమ శివాయ. మరి రేపు ఫిబ్రవరి ఇరవై ఐదు తేదీన శివరాత్రి తిరునాళ్ళు జరుగుతాయి. మరి ఇది దృష్టిలో పెట్టుకొని ఏదైతే గడిచిన ఐదేళ్లుగా గడిచిన ప్రభుత్వం మరి అన్ని వ్యవస్థలను పాడు చేసింది. ఇక్కడ కోటప్పకొండ మీద ఇక్కడ విగ్రహాలు కానీ పెయింట్ వేయకపోవటం, కొన్ని భాగాలు కూడా దెబ్బతింటాం. అదేవిధంగా కాళింది పార్క్ కూడా, కాళింది నది వాటర్ మ్యూజియం లాగా ఉంటుంది, కాళింది పార్క్ కూడా పూర్తిగా పాడైపోయింది. దాని అంతా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాంప్ ఒకటి, తర్వాత ట్రామ్ ఒకటి కూడా లైన్లో పెట్టాం. ఇంజన్ అది బాగు చేసి తిరగటానికి వీలుగా పెట్టాం. జింకల పార్క్ కానీ పక్షుల పార్క్ ఇవన్నీ కూడా లైన్లో పెట్టడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, మరి గడిచిన ఐదేళ్ళుగా ఏం చేశారు? మరి కోటప్పకొండ ఒకసారి వాళ్ళు మననం చేసుకోవాలి. మరి ఏడు నెలల్లో కూడా మేము వచ్చిన తర్వాత మరి ఇక్కడ చెట్లు నాటించడం జరిగింది. చాలా మొక్కలు కూడా నాటించాము. అదేవిధంగా ఇక్కడ జింకల పార్క్ కానీ పక్షుల పార్కు, అదే ఫిష్ యాక్వేరియం ఇన్ని కూడా కొత్త కొత్త తెచ్చి వేయటం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే కోటప్పకొండ తిరునాళ్ళకి మరి టౌన్లో కూడా పెయింట్ కూడా వేస్తున్నాం అనమాట. అదేవిధంగా మనకి కొత్తపాలెం నుంచి కోటప్పకొండ దాకా రోడ్డు కూడా నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా స్టేట్ ఫెస్టివల్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి థర్టీ ల్యాక్స్ మంజూరు చేస్తానని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ కోటప్పకొండ తిరునాళ్ళని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏదైతే కోడెల గారు టీడీపీ ఆధ్వర్యంలో ఏ విధంగా చేసామో అలా చేస్తాము. ఒకసారి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఐదేళ్ళుగా మీరు ఏం చేస్తారు, ఈ కొండకి ఏం చేయలేదు. ఇవాళ మేమైతే మెట్ల దారి కూడా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా పాత కోటస్వామి దాన్ని కూడా రోడ్డు బాగు చేయడం జరిగింది. మరి మంచినీటి సదుపాయం పూర్తిగా కల్పించాం. తాగునీటికి ఇబ్బంది లేకుండా సదుపాయం కలిగించాం. దాదాపు వంద సులభ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయడం జరిగింది పైన. ఎందుకంటే భక్తులకి మరి దాదాపు ఇరవై లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా రిటైరింగ్ రూమ్స్ కానీ సచివ సులభ కాంప్లెక్స్లు కానీ ఎన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానానికి అన్నిటికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోటప్పకొండ తిరునాళ్ళు చక్కగా జరుగుద్ది. ట్రాఫిక్ జామ్ లేకుండా చేస్తాం, మంచినీటికి ఇబ్బంది లేకుండా చేస్తాం, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా పోలీస్ పర్యవేక్షణలో ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా కదలిక మరి పోలీస్ పర్యవేక్షణ జరుగుతుంది కాబట్టి సీసీ కెమెరాలో ఎన్ని చేస్తాము, ఎల్ఈడి బోర్డులు పెడతాము. తప్పనిసరిగా అన్నింటినీ కూడా under the control of S P police కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ ఉంది కాబట్టి పూర్తిగా వాళ్ళు అండర్టేకింగ్ అవుద్ది. తిరుపతిలో జరిగిన సంఘటనలు కానీ ప్రయాగలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా మేము చర్యలు తీసుకుంటాము. తప్పనిసరిగా రాత్రి మగళ్ళు ఏడు నెలల నుంచి పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా రేపు పదవ తేదీ నుంచి కూడా దాదాపు రెండు వందల మంది తెలియ ఉమ్మడి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడున్న పరిశుభ్రత అంతా కూడా మేమే చూసుకుంటాం. ఎమ్మెల్యే గోప పెట్టుకోవాలి. మీ కాలంలో ఏ అభివృద్ధి చేశారు, ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి మీరు రేపు కోటప్పకొండకు రండి.
మీరు అప్పుడు ఏం చేయలేదు, మీరు ఇప్పుడు ఏం చేసాం ఒకసారి చూడండి. జింకల పార్క్ కానీ పక్షుల పార్క్ కానీ ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే చుట్టూ రోడ్లు కూడా వేయడం జరిగింది, మట్టి రోడ్లు కూడా కంప్లీట్ చేశాము. అదే ఎక్కడ ప్రయాణికులు కానీ భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కలగజేస్తామని చెప్పి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము. ఈ గడిచిన ఏడు నెలలుగా ఈ కోటప్పకొండ మీద మేము తిష్ట వేసాము, అన్ని సదుపాయాలు చేస్తున్నాం, అన్ని వ్యవస్థలను బాగు చేశాము. తప్పనిసరిగా ఇది మా కొండ, మా కోడెల కొండ, మా టీడీపీ కొండ కాబట్టి దీన్ని శుభ్రంగా చేసి అన్ని విధాలు బాగు చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
డ్రోన్లు డ్రోన్లు అంటే చెప్పు.
అదేవిధంగా కోటప్పకొండ మీద కూడా డ్రోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పది డ్రోన్లు తీసుకొచ్చాము.
నలభై.
ఎందుకంటే కొండ శివరాత్రి రోజు ఇప్పుడు పది డ్రోన్లు వచ్చినాయి, రేపు శివరాత్రికి అరవై డ్రోన్లు వస్తున్నాయి. అరవై డ్రోన్లు కూడా అంతా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు.
డ్రోన్లు.
మొత్తం కూడా డిఎస్పీ గారి పరిధిలో, ఎస్పీ గారి పరిధిలో ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా ఈ కోటప్పకొండ తిరునాళ్ళని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదే అధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టారు. తప్పనిసరిగా దీన్ని ఘనంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మీడియా ముఖం తెలియజేస్తున్నాము. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇది మా బాధ్యత, ఉమ్మడి కుటుంబం బాధ్యత.